KTR జన్మదిన వేడుకల సందర్భంగా చెట్ల పంపిణీ municipal vice chairman Sheikh Zubair. బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బుధవారం తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR జన్మదినం వేడుకల సందర్భంగా వైస్ చైర్మన్ జుబేర్ ఆధ్వర్యంలో ఘనంగా చెట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేద ప్రజలకు చేరడం జరిగిందన్నారు. ఎల్లప్పుడూ మేము కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గౌస్బాయ్, రాము, అజ్మత్, సమీర్, శివ, సూరి కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కుమారుడు మన IT శాఖ మాత్యులు, మాజీ పురపాలక శాఖ మాత్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు మన KTR గారి జన్మదిన శుభ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు BRS Party బాన్సువాడ తరఫున తెలుపుతున్నాము. ఈరోజు BRS Party మన ఇప్పుడు పార్టీ KTR గారి మన ఈ జన్మదిన సందర్భంగా బాన్సువాడలో అతని పేరు మీద మొక్కలు పంప పంపిన పంపి పంపడం జరిగింది. ఈరోజు బాన్సువాడ లో BRS Party తరఫున KTR గారికి మన జన్మదిన శుభాకాంక్షలు తెలుసు తెలుపుతున్నాము. ఈరోజు బాన్సువాడలో BRS Party లేదని కొందరు అనుకుంటున్నారు. BRS Party బాన్సువాడలో ఉంది. కేసీఆర్ గారు చాలా తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తి, మహానుభావులు. కేసీఆర్ ఆధ్వర్యంలో మనం కంకణం కట్టవలసిన పని ఉంది. చాలా మంది కార్యకర్తలు ఉన్నారు. అందరు కార్యకర్తలు ముందు ముందు ప్రోగ్రామ్కి రావాలని కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే నా పార్టీ చాలా కష్టాలు ఉంది. కష్టాల్లో కేసీఆర్ గారికి మీరు ముందు నడండి, మేము ఎన్నుకుంటాం, తుమ్ సామే చలో హమ్ పిచ్చే అని ప్రతి కార్యకర్త అతనికి అండదండ ఉండాలని మనం కోరుకుంటున్నాము. మన బాన్సువాడ బీఆర్ఎస్ పట్టణంలో కానీ నియోజకవర్గం కానీ ఎవరున్నా కార్యకర్తలకు ఏకతాటిపై తీసుకొచ్చే తీసుకొస్తాము. మళ్ళా మన కాన్స్టిట్యూన్సీకి ఎవరనకు పెద్దలకు మన నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు బి ఇన్ఛార్జ్ చేయమని చెప్పే స్థాయికి తీసుకెళ్తాము. మన BRS Party చాలా ఇది తెలంగాణ తీసుకొచ్చిన సాధకుడు మహానుభావుడు కేసీఆర్ గారు. మరొకసారి KTR కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై బీఆర్ఎస్.